Hi friends, welcome back to our channel. So ఈరోజు టాపిక్లోకి వెళ్తే National Institute of Agriculture Extension Management. So ఇది వచ్చేసి రాజేంద్ర నగర్, హైదరాబాద్, తెలంగాణలో ఉంటుంది. సో ఈ సంస్థ నుంచి అయితే మనకు ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. సో ఇది వచ్చేసి మనకు 18th June 2025న release చేశారు. సో దీనికి సంబంధించిన జాబ్ డీటెయిల్స్ అయితే చూద్దాం ఇప్పుడు. సో ఇక్కడ గ్రూప్ సి పోస్టులు అయితే డైరెక్ట్ రిక్రూట్మెంట్ బేసిస్ పైన రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. సో ఇక్కడ పోస్టులు చూసుకున్నట్టయితే junior stenographer, junior stenographer, upper division clerk, junior technical assistant, multi tasking staff అయితే పోస్టులు అయితే ఉన్నాయి. సో ఇక్కడ కేటగిరీ వైజ్గా అయితే ఉంది. జూనియర్ స్టెనోగ్రాఫర్ ఓబీసీకి అయితే ఒకటి ఉంది, అలాగే జూనియర్ స్టెనోగ్రాఫర్ ఎస్టీకి ఒకటి ఉంది, అప్పర్ డివిజన్ క్లర్క్ అన్రిజర్వ్డ్లో ఒకటి ఉంది, ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవచ్చు. జూనియర్ టెక్నికల్ అసిస్టెంట్ అన్రిజర్వ్డ్లో ఒకటి ఉంది, ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవచ్చు. మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ఓబీసీలో రెండు అయితే ఉన్నాయి, అలాగే ఈడబ్ల్యూఎస్లో ఒకటి ఉంది. సో దీనికి జూనియర్ స్టెనోగ్రాఫర్కి సంబంధించిన శాలరీ స్ట్రక్చర్ చూసుకున్నట్లయితే బేసిక్ పే 25,500 నుంచి 81,100 వరకు అయితే ఉంది. అంటే మీకు అన్ని అలవెన్స్లు కలుపుకొని అప్రాక్సిమేట్లీ 50,000 వరకు అయితే శాలరీ అయితే రావచ్చు మీకు పర్ మంత్. అలాగే జూనియర్ టెక్నికల్ అసిస్టెంట్కి సంబంధించిన పే స్కేల్ చూసుకున్నట్లయితే 19,900 నుంచి 63,200 అయితే ఉంది బేసిక్ పేని. సో అన్ని అలవెన్స్ కలుపుకుంటే 40,000 వరకు అయితే శాలరీ అయితే రావచ్చు. తర్వాత మల్టీ టాస్కింగ్ స్టాఫ్ చూసుకున్నట్లయితే 18,000 to 56,900 వరకు అయితే ఉంది. సో 35,000 అప్రాక్సిమేట్లీ మీకు శాలరీ అనేది ఉంటుంది. సో మంచి ఆపర్చునిటీ అని చెప్పుకోవచ్చు, మంచి శాలరీ. సో గవర్నమెంట్ జాబ్స్ అయితే. సో దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే జూనియర్ స్టెనోగ్రాఫర్కి మీకు ఏదైనా బ్యాచిలర్ డిగ్రీ ఉంటే సరిపోతుంది. దాంతోపాటు షార్ట్ హ్యాండ్ ఇంగ్లీష్లో 80 వర్డ్ పర్ మినిట్ స్పీడ్లో మీకు సర్టిఫికేట్ అనేది ఉండాలి. తర్వాత ఇంగ్లీష్ టైప్ రైటింగ్ అయితే చూస్తారు 30 వర్డ్ పర్ మినిట్ స్పీడ్కి. తర్వాత అప్పర్ డివిజన్ క్లర్క్కి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ ఏదైనా డిగ్రీ ఉంటే సరిపోతుంది. దాంతోపాటు English type writing 30 word per minute అయితే టెస్ట్ అనేది ఉంటుంది. So junior technical assistant network అడ్మినిస్ట్రేటర్కి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ చూసినట్లయితే ఇంటర్మీడియట్ ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వాలి, అది కూడా science with mathematics. So science ఉండాలి, మ్యాథమెటిక్స్ అయితే ఉండాలి. ఇంటర్మీడియట్ ఫస్ట్ క్లాస్లో పాస్ అయి ఉంటే సరిపోతుంది. లేదంటే డిప్లొమా ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వాలి, electronics, information technology, computer science ఏదైనా ఒక బ్రాంచ్లో మీరైతే పాస్ అవ్వాల్సి ఉంటుంది. లేదంటే బ్యాచిలర్స్ డిగ్రీ ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వాలి, ఎలక్ట్రానిక్స్ లేదా information technology or computer science ఏదైనా ఒక సబ్జెక్ట్ అయితే మీరైతే ఖచ్చితంగా చదివి ఉండాలి.
తర్వాత మల్టీ టాస్కింగ్ స్టాఫ్ చూసుకున్నట్లయితే ఎస్ఎస్సి పాస్ అయితే సరిపోతుంది. దాంతోపాటు మీకు proficiency in type writing, type రైటింగ్లో proficiency అయితే ఉండాలి, లేదంటే basic certificate course in computers. So ఏదైనా కంప్యూటర్ నేర్చుకున్నట్టుగా ఏదైనా ఒక సర్టిఫికేట్ ఉంటే సరిపోతుంది. రెండింటిలో ఏదో ఒకటి ఉంటే ఈ జాబ్కి అయితే మీరు ఎలిజిబుల్ అని చెప్తున్నారు. సో ఇక్కడ ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే జూనియర్ స్టెనోగ్రాఫర్కి ఓబీసీ క్యాండిడేట్స్కి అయితే 18 to 30 years అయితే ఉంది. ఎస్టీ క్యాండిడేట్స్కి 18 to 32 years అయితే ఉంది. అలాగే అండ్ అప్పర్ డివిజన్ క్లర్క్ చూసుకున్నట్లయితే 18 to 27 years అయితే ఉండాలి. అలాగే జూనియర్ టెక్నికల్ అసిస్టెంట్ చూసుకున్నట్లయితే 18 to 27 years అయితే ఉండాలి. తర్వాత మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి వచ్చేసి ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి 18 to 27 years, OBC క్యాండిడేట్స్కి 18 to 30 years అయితే ఉండాలి. సో ఇక్కడ మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ చూసుకున్నట్లయితే జూనియర్ స్టెనోగ్రాఫర్కి సంబంధించి స్టేజ్ 1, స్టేజ్ 2లో అయితే ఉంటుంది. మీకు స్టేజ్ 1లో వచ్చేసి మీకు 100 క్వశ్చన్స్కి ఎగ్జామ్ అయితే ఉంటుంది. సో 100 మార్క్స్కి అయితే ఉంటుంది. దాంట్లో ఇంగ్లీష్ కాంప్రిహెన్షన్ నుంచి 25 marks, general intelligence and reasoning నుంచి 25 marks, quantitative aptitude 25 marks, general awareness నుంచి 25 మార్క్స్. సో ఇలా 100 మార్క్స్ అయితే పేపర్ ఉంటుంది. 90 మినిట్స్ అయితే టైం ఉంటుంది. సో ప్రతి క్వశ్చన్కి 1 మార్క్ ఉంటుంది. అలాగే 0.25 నెగిటివ్ మార్క్స్ కూడా ఉంటుంది. సో దీంట్లో స్టేజ్ 1లో రిటన్ టెస్ట్లో వచ్చినటువంటి టాప్ 6 క్యాండిడేట్స్ని ఓబీసీ అండ్ ఎస్టీ కేటగిరీ వాళ్ళని స్టేజ్ 1 నుంచి మీకు స్కిల్ టెస్ట్, అలాగే షార్ట్ హ్యాండ్ ఇంగ్లీష్ లోవర్, అలాగే టైప్ రైటింగ్ టెస్ట్కి పిలుస్తారు. సో దీంట్లో క్వాలిఫై అయితే మిమ్మల్ని ఫైనల్గా మెరిట్ లిస్ట్కి ప్రిపేర్ చేస్తారు. సో దాని తర్వాత జాబ్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. దాని తర్వాత అప్పర్ డివిజన్ క్లర్క్ సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ మెథడ్ ఎలా ఉంటుందంటే స్టేజ్ 1లో మీకు same objective type question 100 questions అయితే ఉంటాయి 100 మార్క్స్కు. సో ఇంగ్లీష్ కాంప్రిహెన్షన్ నుంచి 25 marks, general intelligence and reasoning నుంచి 25 marks, quantitative aptitude 25 marks, general awareness నుంచి 25 మార్క్స్ అయితే ఉంటుంది. సో 90 మినిట్స్ టైం అయితే ఉంటుంది. ప్రతి క్వశ్చన్కి 1 మార్క్ అయితే ఉంటుంది. సో 0.25 నెగిటివ్ మార్క్స్ కూడా ఉంటుంది. సో దీంట్లో టాప్ 6 క్యాండిడేట్స్ని స్టేజ్ 2కి అయితే టైప్ రైటింగ్ టెస్ట్కి, అలాగే so English 30 word per minute అయితే టైప్ చేయాల్సి ఉంటుంది. సో ఈ టెస్ట్లో పాస్ అయిన వాళ్ళని సో రెండింటిని బేస్ చేసుకొని ఫైనల్ మెరిట్ లిస్ట్కి అయితే ప్రిపేర్ చేస్తారు. దాని తర్వాత జూనియర్ టెక్నికల్ అసిస్టెంట్ నెట్వర్క్ అడ్మినిస్ట్రేటర్కి సంబంధించి ఆబ్జెక్టివ్ టైప్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. 75 క్వశ్చన్స్కి 75 మార్క్స్ అయితే ఉంటాయి. జనరల్ నాలెడ్జ్ నుంచి 25 మార్క్స్, అలాగే సబ్జెక్ట్ మ్యాటర్ నుంచి 50 మార్క్స్ అయితే ఉంటుంది. సో నెట్వర్క్ అడ్మినిస్ట్రేటర్ సబ్జెక్ట్ నుంచి 50 మార్క్స్ అయితే ఉంటుంది. సో 1 అవర్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. సో ప్రతి క్వశ్చన్కి 1 మార్క్ ఉంటుంది. అలాగే 0.25 నెగిటివ్ మార్క్స్ కూడా ఉంటుంది. సో దీంట్లో కూడా టాప్ 6 క్యాండిడేట్స్ని స్టేజ్ 2కి అయితే పిలుస్తారు. స్టేజ్ 2లో 25 మార్క్స్కి అయితే all basic internet, computer, social media, networking skills పైన టెస్ట్ అనేది ఉంటుంది. సో ఈ రెండింట్లో క్వాలిఫై అయిన తర్వాత మిమ్మల్ని ఫైనల్గా మెరిట్ లిస్ట్కి ప్రిపేర్ చేస్తారు.
So junior technical assistant network అడ్మినిస్ట్రేటర్కి సంబంధించినటువంటి సిలబస్ ఎలా ఉంటుందంటే మీకు ఫైబర్ ఆప్టిక్స్, అలాగే basics of web conferencing applications, core networking concept, basic of networking, so data networks, introduction to networking, networking media, routing protocols, IP addressing and subnetting, network devices, routing and switching, protocols and services, అలాగే security and trouble shooting. So వీటిపైన మీకు ఈ టాపిక్స్ పైన అయితే మీకు ఎగ్జామ్ అనేది ఉంటుంది. తర్వాత మల్టీ టాస్కింగ్ స్టాఫ్, ఇది వచ్చేసి సేమ్ ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. 100 క్వశ్చన్స్కి 100 మార్క్స్ అయితే ఉంటాయి. సో జనరల్ ఇంగ్లీష్ నుంచి 25 marks, general intelligence and reasoning 25 marks, quantitative aptitude 25 marks, general awareness 25 marks. So ఓవరాల్గా 100 మార్క్స్ అయితే ఉంటాయి 100 క్వశ్చన్స్కి. సో 90 మినిట్స్ టైం అయితే ఉంటుంది. ప్రతి క్వశ్చన్కి 1 mark, 0.25 negative marks కూడా ఉంటాయి. So top 12 candidates OBC and top 6 candidates from EWS category నుంచి సో స్కిల్ టెస్ట్కి అయితే పిలుస్తారు. స్కిల్ టెస్ట్ అంటే టైప్ రైటింగ్ టెస్ట్ అయితే ఉంటుంది జస్ట్. సో ఈ రెండింటిలో క్వాలిఫై అయిన వాళ్ళని ఫైనల్గా మెరిట్ లిస్ట్ అనేది ప్రిపేర్ చేస్తారు. సో దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్ ఫీజు అయితే ఉంటుంది. సో అప్లికేషన్ ఫీజు చూసుకున్నట్లయితే మీకు జూనియర్ స్టెనోగ్రాఫర్కి 500 రూపీస్ అయితే ఉంది. అలాగే అప్పర్ డివిజన్ క్లర్క్కి 500, జూనియర్ టెక్నికల్ అసిస్టెంట్కి 350, మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి 350. అలాగే candidates belonging to persons with benchmark deserve PWD, women candidates, SC, ST, ex service men వాళ్ళకి 150 రూపీస్ అయితే ఉంటుంది. సో ఇదైతే పే చేయాల్సి ఉంటుంది మీరు. సో ఇక్కడ లాస్ట్ డేట్ చూసుకున్నట్లయితే 28 July 2025 లోపు మీరైతే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్, వ్యవసాయ శాఖ నుంచి వచ్చినటువంటి నోటిఫికేషన్. మంచి ఆపర్చునిటీ అని చెప్పుకోవచ్చు. అస్సలు మిస్ చేసుకోకండి. ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరైనా సరే ప్రతి ఒక్కరు అప్లై చేసుకోండి. I hope information అయితే మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching this video.